ఈ భువనమంత పురాతన పాంధశాల. నో నో, పాంధశాల కాదు, పానశాల. విశ్రాంతి గృహము అందు ఇరు సంజలు రంగుల వాకిలు. ఏ మిస్టర్, తాగొచ్చావా? ఏ నువ్వు తాగలేదని బాధపడుతున్నావా? మా పెద్దలేమి పాపిచ్చి సొమ్ము సంపాదించి పెట్టలేదు ఇలా తగలేయడానికి. కరెక్ట్, పెద్దవాళ్ళు సంపాదించిందంతా పాపిచ్చి సొమ్మే అయితే కుర్రవాళ్ళు తగలేయడమే పుణ్యం.
ఏంటంటే లిస్ట్లో ఎసెన్స్.
అందరికీ నమస్కారం. ప్రతి చలనచిత్రం విజయవంతం అవడానికి వివిధ కారణాలు ఉంటాయి. దాంట్లో ఒక ప్రిడామినెంట్గా ఒక కారణం ఉంటుంది. లవకుశ చిత్రం తీసుకుంటే మనకి సంగీతం, దాంట్లో సంగీత ప్రధానంగా నడుస్తుంటుంది. అదేవిధంగా పాతాళ భైరవి తీసుకుంటే ఒక ఫోక్లోర్, జీవన తరంగాలు, చాలా చాలా చిత్రాలు అలా ఉన్నాయి. ప్రతిఘటన లాంటి చిత్రం తీసుకుంటే క్లైమాక్స్, దాంట్లో విపరీతమైన వెయిటేజ్ వచ్చింది, దానికి క్లైమాక్స్ వల్ల వచ్చింది. బాహుబలి లాంటి చిత్రం తీసుకుంటే టెక్నికల్ టెక్నికల్ సుపీరియారిటీ. అట్లాగే మీకు గుర్తుందో సుడిగుండాల అనే చిత్రం వచ్చింది. సుడిగుండాల చిత్రంలో ప్ర ప్రబోధాత్మక చిత్రం, అది చాలా బాగుంటుంది చిత్రం. కానీ సంభాషణలే ఊపిరిగా పెట్టి మొదటి నుంచి చివరి వరకు అందరి ఆసక్తిని పెంచి ముందు ఏం జరగబోతుంది అనేదాన్ని చెప్పిన కేవలం సాంఘిక సాంకేతిక చిత్రాల్లో ఒకే ఒక చిత్రంగా నిలబడ్డది ప్రేమ్ నగర్. అందుకే నేను దాని టైటిల్ కూడా ఏం పెట్టానంటే సంభాషణలే ఊపిరిగా అల్లిన ప్రేమలత పందిరి, ప్రేమనగర్ అనుకుంటా ప్రేమలత పందిరి అని పెట్టాను. ఈ పద్యం ఉమర్ ఖయాం గారి రుబాయత్లోంచి అనువదించబడి దూరు రామిరెడ్డి గారు పెట్టిన పంచ పద్యం ఇది. అంటే ఒక బాటసారి వెళ్తూ వెళ్తూ ఒక విశాల ప్రదేశంలో ఒక విశ్రాంతి గృహంలో ఉండి అందరూ రావడం వెళ్ళడం జరుగుతూ ఉంటుంది. దాన్ని డిస్క్రైబ్ చేస్తుంటారు మీకు. కోడూరు కౌసల్యాదేవి గారు, ఆరికపూడి కౌసల్యాదేవి గారు, అంటే మేడన్ నేమ్ కోడూరు కౌసల్యాదేవి కౌసల్యాదేవి గారు అనుకున్నాను నేను. ఆ రచించిన ఈ చిత్రం మీ అందరికీ తెలిసింది ఎంత బాగా. అయితే ఈ చిత్రం విజయవంతం అవ్వకపోతే ఇంకా నేను చిత్రం నిర్మ నిర్మించడం ఆపేస్తాను అని అనుకొని వాళ్ళ ఊరు కారంచేడు బయలుదేరిన రామనాయుడు గారికి సంభాషణలు ఈ చిత్రానికి ఎంత ఊపిరినిచ్చినాయో అంత ఊపిరిని రామనాయుడు గారికి మళ్ళీ ఇచ్చి అతను నిర్మాతగా నిలబెట్టిన చిత్రం ప్రేమనగర్.
మీ అందరికీ కథ తెలిసే ఉంటుంది. ఆ ఫ్లైట్లో వస్తుంటే ఈ ఆయన అందరితో మాట్లాడుతున్నప్పుడు మీరు వెళ్ళి కూర్చోండి అని చెప్తారు. అతను ఇంత ఇంత వినీల ఆకాశంలో నా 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 సీట్ ఎక్కడ ఉందో చూపిస్తారంటే అప్పుడు ఎయిర్ హోస్టెస్ అక్కడ తీసుకెళ్తుంది. అప్పుడు ఆయన అంటాడు, ఏంటో విచిత్రం, దేన్నైతే మిస్ చేయకూడదో దాన్నే మిస్ అంటారని అంటాడు వామేశ్వర గారు.
ఇంగ్లీష్ వారి భాష.
ఇంగ్లీష్ భాష. ఆ ఫ్లైట్ నుండి దిగి ఇంటికి రాగానే పడుకుంటాడు. తర్వాత వాళ్ళ వాళ్ళ ప్యూన్ ఒకటి ఉంటాడు, మల్లు అని. పడుకుంటే బాబు గారు లేవండి అంటాడు. లేవండి అంటే పర్లేదు లేదా ఎందుకురా అంటే, లే లేవండి ఒకసారి అంటే, నేను నిలబడలేనంత తాగలేదు లేరా, లేదు లేదండి మీరు నిలబడండి అంటాడు. నిలబడితే ఒక దండ వేస్తాడు. ఆ దండ వేసినప్పుడు చెప్తాడు, ఇవాళ మీ పుట్టినరోజు అండి అంటే, నేను ఎందుకు పుట్టానో నాకు ఈ రోజు వరకు నాకు ఏం తెలియనే తెలియదురా, నువ్వు గుర్తుపెట్టుకుని ఉంటే అది మనసు రాదు మనసు. అది అవంగానే వెంటనే మన జన్మదిన వేడుకలు, నేను పుట్టాను చుట్టూ పాట రావడం అవన్నీ జరుగుతుంది. దాంట్లో నేను పుట్టాను పాటలో మనసులో దాచేటందుకు పై పై నవ్వులు ఉన్నాయి. మన మనసులో ఉన్న విషయం చెప్పలేకపోయినప్పుడు ఏదో నవ్వి వదిలేస్తాం మనం. ఓకే, అట్లాగే మనిషికి మనిషికి లేని అందం కోసమే రంగులు ఉన్నాయి. అది ఆ విషయం మనం విడమర్చి చెప్పక్కర్లేదు. అయితే ఆ ఎయిర్ హోస్టెస్ ఏవో ఇబ్బందులు ఉండి తను ఉద్యోగం కోసం మళ్ళీ దగ్గరకు వస్తుంది. వస్తే అప్పుడు అడుగుతాడు, ఏంటి ఆకాశం నుంచి భూమి మీదకి ఊడిపడ్డారు అంటే, నిలకడ కోసం అంటే, నిలకడ కోసం ఏమాత్రం నిలకడ లేని నా దగ్గరికి వచ్చారా అయినా కూడా సరే కూర్చోండి. అయితే ఆయన చెప్తాడు, నాకున్న అలవాట్లు అవన్నీ మీకు తెలుసు కాబట్టి మీరు దానికి అనుగుణంగా అనుకూలంగా నడుచుకోవాలి, సరేనా అంటాడు నాగేశ్వరరావు. ఓకే, అంటే ఈవిడికి అర్థం కాదు, అంటే ఏమిటి ఏమేం చేయాల్సి వస్తుందో ఏమిటో అని భయపడుతుంది ఒకసారి. ఆ భయపడినప్పుడు ఆవిడ అంటుంది, నాకు ఆత్మాభిమానం ఉంది, దాన్ని ఏ పరిస్థితిలోనూ చంపుకోలేను. మీ నౌకరుగా నేను చేయవలసింది, చూడవలసింది మీ శ్రేయస్సు, మీ క్షేమం, అంతకన్నా అంతకుమించి ఏమీ చెయ్యను, చేయలేను. అంటే తన ఆ పర్సనాలిటీని చెప్పుకుంటుంది అనమాట ఆవిడ. అంటే అంటే ఆ నరేషన్ కూడా సినిమాలో ఎట్లా ఉంటుందంటే, ఆవిడ ఆవిడ ఆత్మాభిమానం ఉన్న మనిషి, ఈయన ప్రతిదానికి లొంగదు అనే అనే అభిప్రాయం తీసుకురావడానికి దాన్ని మొదలుపెట్టారు. అయితే వాళ్ళిద్దరు కలిసి ఒక జీప్లో అలా వెళ్తూ ఉంటారు. వెళ్తుంటే ఒక భాగ్యనగర్ ఎస్టేట్ అని రాసి ఉంటుంది. అప్పుడు ఆవిడ అడుగుతుంది, ఏ భాగమతి ప్రేమ కోసమా అంటే, ప్రేమ త్యాగం లాంటి పిచ్చి పిచ్చి మొక్కలు ఈ నేలలో మొలవు, మొలిసినా ఎదగవు, ఎదిగినా పండవు. అంటే ఆ జమీందారీ వ్యవస్థ ఎట్లా ఉంది, ఆయన పడుతున్న బాధలన్నీ ఒక్కొక్క ప్రతి డైలాగ్లోనూ మనకి మనకి తెలుస్తుంటుంది అన్నమాట. ఇక్కడి నుంచే మా అధికారం ప్రారంభం అవుతుంది, అహంకారం విజృంభిస్తుంది.
అయితే అక్కడి నుంచి గెస్ట్ హౌస్కి వెళ్తారు. గెస్ట్ హౌస్కి వెళ్తే అక్కడ మోతీ అని ఒక అమ్మాయి ఇతనితో కాలక్షేపం చేయడానికి ఎవరో తెస్తారు. అది ఆ మల్లు అనేసి ప్యూన్ ఎవడైతే ఉంటాడో అతన్ని అడుగుతుంది వాణిశ్రీ, మోతీ అంటే కుక్కపిల్ల అని. అంటే ఒక రకంగా కుక్కపిల్లనమ్మా, కుక్కపిల్లకి విశ్వాసం ఉంటుంది, వీళ్ళకి విశ్వాసం ఉండదు. అయితే అక్కడ అక్కడి నుంచి తను ఏదో మందు కొనుక్కోవడానికి డబ్బులు కావాలి అది ఇది అంటాడు. ఇప్పుడు ఆవిడ ఇవ్వనంటాడు. ఇంకా అంటే ఏదో విధంగా ఆపాలి, నేను వచ్చిన నేను సెక్రటరీగా నేను చేయాల్సిన పని ఇది, ఆయన ఈ చెడు అలవాట్ల నుంచి దూరంగా పెట్టాలనే ఉద్దేశంతో ఆవిడ ఆపడానికి ట్రై చేస్తుంది. రాజుబాబు వచ్చి అడుగుతా డబ్బులు ఇమ్మంటే ఇవ్వదు, ఇవ్వకుండా నేను ఇవ్వ ఇవ్వ ఇవ్వనంటే ఇలాగే చెప్పమంటారంటే అలాగే చెప్పు పర్లేదని. అప్పుడు నాగేశ్వరం మళ్ళీ వచ్చి పాపం ఇచ్చేవారిదా పుచ్చుకునేవారిదా అని అనాదిగా వస్తున్న ప్రశ్న, ఇచ్చే డబ్బులు అంటారు. అంటే మనకు కూడా ఇప్పుడు కరప్ట్ అధికారులు ఉంటారు కదా, వాళ్ళని కరప్ట్ చేయడం మన బాధ్యత, మనం వాళ్ళని కరప్ట్ చేసి మనం తప్పు చేస్తున్నామా లేకపోతే మన దగ్గర డబ్బులు తీసుకుని వాళ్ళు తప్పు చేస్తున్నామా అనేది అనాదిగా వస్తున్న ప్రశ్న, దానికి సమాధానం లేదు మనకి. అక్కడి నుంచి వాళ్ళ వాళ్ళ భవనానికి వెళ్తారు. వెళ్తే ఇంకో ఒక వాళ్ళ ఒక నౌకరు ఒక అమ్మాయి వచ్చి, బాబుగారు అమ్మగారు ఏంటి అమ్మగారు రావడానికి అనుమతి ఇచ్చారా అంటారు. ఓకే, ఇక్కడ తల్లిని చూడటానికి కూడా తనయుడికి అనుమతి కావాల్సి వస్తుంది, ఇది మా కుటుంబంలో ఉన్న ఆచారం కాదు కాదు అహంభావం అంటారు. కన్న తల్లిని గారు అని అక్కడికి వెళ్ళి అమ్మగారు, వాళ్ళు అక్కడ జమీందారు వ్యవస్థ కాబట్టి అక్కడ అమ్మగారు అంటాడు. అమ్మగారు అంటే తల్లిని తల్లిని గారు అనడంలో గౌరవం కన్నా దూరమే ఎక్కువ అనిపిస్తుంది. క్షమించండి, పసి మనసులో పడ్డ ముద్రలు అభిప్రాయాలు అంత సులభంగా మాసిపోవు. అంటే ప్రతి డైలాగ్లో ఎక్కడో అక్కడ ఆ కౌంటర్ ఇవ్వడం, ఓకే వాళ్ళ వాళ్ళని వాళ్ళు చెప్పేదాన్ని ఒప్పుకోకపోవడం, ఓకే తనకు తనగా నిలబడడం, ఓకే అవన్నీ ఆ ప్రతి క్యారెక్టర్లో ఆ క్యారెక్టరైజేషన్ చాలా గొప్పతనం. అది ప్రతి క్యారెక్టర్లోనూ అది మనకు కనిపిస్తూ ఉంటుంది అన్నమాట. అప్పుడు వాళ్ళ వదిన గారు వాళ్ళు అక్కడ కూర్చొని ఈ అంటే నువ్వు చెడిపోతున్నావు, నిన్ను ఎంత పెద్దవాళ్ళు కొంతమంది ఎన్ని సంవత్సరాలైనా కూడా పెద్దవాళ్ళు అయలేకపోతారని వాళ్ళ వదిన అంటుంది. అంటే అప్పుడు అంటాడు, చాలా చాలా మంచి డైలాగ్ ఇది. అప్పుడు వయసు రా వదిన గారు వయసు రావడమే పెద్దరికం అయితే రాళ్ళకి రప్పలకి కూడా వస్తుంది. అంటే మనం కూడా మనం చాలామందిని పెద్దవాళ్ళుగా అంటే తప్పు పట్టద్దు నేను అనేదాన్ని విషయాన్ని, చాలామంది పెద్దవాళ్ళు అనుకున్న వాళ్ళు ఆ పెద్దరికాన్ని నిలబెట్టుకోలేకపోతారు. ఓకే, ఆ విషయాన్ని స్ఫురింపజేస్తుంది అన్నమాట ఈ డైలాగ్. చిన్నబాబు అంటే చిన్నబాబు అంటారు అతన్ని. చిన్నబాబు విచ్చలవిడిగా తిరుగుతున్నప్పుడు ఈవిడ అడుగుతుంది, వాణిశ్రీ ఆ పనమ్మాయిని అడుగుతుంది, చిన్నబాబు గారికి ఏం హద్దులంటూ ఏం లే హద్దులంటూ ఏం లేవా చిన్నబాబు గారికి అంటే, అంటే చిన్నబాబు గారు పసి పసివాళ్ళు పసిబిడ్డ లాంటి వారమ్మా, చెడిపోయారేమో కానీ చెడ్డవారు మాత్రం కాదు.
అయితే మీరు ఇప్పుడు ఇంకా ఇవన్నీ ఆపేసేయాలి, కాస్త మీరు బాధ్యతగా ఉండాలని చెప్తున్నప్పుడు మనం వెళ్ళి ఆ స్కూల్ని దేవాలయాన్ని చూసొద్దాం రండి అని అంటే, స్కూల్కి వెళ్ళాల్సిన వయసు నాది అయిపోయింది, దేవాలయానికి వెళ్ళాల్సినంత పాపం నేను చేయలేదు, ఎందుకు రావాలి అంటాడు. అంటే అక్కడ అక్కడ కూడా నేనేం పాపం చేయకుండా బతికాను, నేను ఎవరిని వెళ్ళి ఎవరిని వేడుకోవాలనేది అనే అర్థం వచ్చేటట్లు అన్నమాట. అయితే ఆ గుడి బడి సరిగ్గా నడవ నడవట్లేదు అన్న విషయం తెలుసుకొని వీడు వెళ్ళి చూస్తారు. వెళ్ళి ఏంటి అసలు ఏంటి అవుతుందంటే ఆ నిధులు వస్తున్న నిధులన్నీ ఆపేసేసి అవన్నీ డైవర్ట్ చేసేసి ఎవరో తీసుకెళ్ళిపోతున్నారు, ఆ స్కూల్కి రావాల్సినవి రాకుండా ఉంటుంది అనమాట. అప్పుడు ఆ మాస్టర్ చెప్తారు, మరి ఇది చాలా మంచి ఇది, అధికారానికి ఐశ్వర్యానికి చదువు సంస్కారం తలవంచాల్సిన రోజులు వచ్చినాయి. ఇప్పుడు మనం ప్రతి రోజు చూసేది అదే కదా, అధికారం ఉన్నవాడు ధనం ఉన్నవాడు వాళ్ళే they are ruling the society. చిన్నవాళ్ళు ఎక్కడ నిలబడలేరు దాన్ని. ఆ అర్థం వచ్చేటట్లు అక్కడ పెట్టారు. ఇంకో ఇంకో సన్నివేశంలో తాగుబోతు నిలబడేది నేల మీద కాదు మాట మీద అంటాడు. సో అంటే దానికి తనకి తన తనకి తన మీద ఉన్న కంట్రోల్, ఓకే, అది ఎక్స్ప్రెస్ చేయడానికి ఆ విషయం చెప్తారు అన్నమాట. ఇంకా అన్నిటికంటే హైలైట్ ఈ చిత్రంలో మీకు తెలియంది లేదు, ఎవరో రావాలి నీ హృదయం కదిలించాలి. ఇంకా అద్భుతమైన పాట. దీన్ని పటదీప రాగంలో సెట్ చేశారు మహదేవన్ గారు. దాంట్లో మరచిపోయిన మమతలాగా మమతలుడిగిన మనసులాగా మాసిపోతగునా అంటే ఆ వీణ పరిస్థితి ఆ సంగీత మందిరంలో ఎలా ఉందో ఆ కథానాయకుడి పరిస్థితి ఆ జమీందారీ వ్యవస్థలో అలా ఉందని ప్రతి అంటే ప్రతి అక్షరం దాంట్లో రాసింది ఆయనకి అన్వయించుకుని అన్వయించుకోవచ్చు అన్నమాట. మూలదాగి ధూళి మూగి మూగబోయిన మధుర వీణ
ధూళి మూగి చాలా కొత్త ప్రయోగం.
అని ఎంత బాగా రాశాడు. కొనదోట మీటిన చాలు నీలో కోటి స్వరములు పలుకును ఎవరో రావాలి. It's beautiful. అంటే ఆ సుశీల గారు పాడడం వస్తుంది దానికి తెలుగులో. ఇంకో ఇంకో అదే దాంట్లో
సార్ అదే ప్లీజ్.
రాచనగరున్న వెలసినావు రస పిపాసకు నోచినావు శక్తి మరచి రక్తి విడిచి మత్తు ఏదో మరిగినావు మరచిపోతగునా.
ఏదో మర్చిపోతాను.
అంటే నువ్వు ఇంత అంటే పా దాంట్లో కూడా ఇంకో చిన్న ఇది కంపోజ్ చేసిన దాంట్లో రాచనగరున వెలసినావు రస పిపాసకు అంటే ఆ పిపాసని అంత బ్యూటిఫుల్గా చెప్పారు. రస పిపాసకు నోచినావు శక్తి మరచి రక్తి విడచి మత్తు ఏదో మరగినావు మరచిపో తగునా.
ఇంత అంటే చాలా అంటే సందర్భోచితంగా చేసిన పాటల్లో గొప్ప పాట ఇది, చాలా గొప్ప పాట ఈ. అంటే మీరు సినిమా చూస్తుంది దీంట్లో చాలా గొప్ప విషయాలు చాలా ఉన్నాయి. ఈ పాట పాడుతున్న శక్తి మరచి రక్తి మరచి మత్తు ఏదో మరిగినావు అన్నప్పుడు నాగేశ్వరరావు క్లోజప్లో చూపిస్తారు. ఆ ఒక్క ఎక్స్ప్రెషన్ అంటే ఇది వీళ్ళందరితోటి ఇంత నాకు ఇవన్నీ ఉండి కూడా నేను ఇంత మాట ఇంత లేసి మాటలు అనిపించుకుంటున్నాను అని ఒక బాధ, అది చాలా బ్యూటిఫుల్గా అనిపించేది. అంటే అది లేకపోతే కొద్దిగా వెల్తీగా ఉండేది అనిపిస్తుంది చిత్రం. అయితే వదిన గారు వదిన గారు చెల్లెల్నిచ్చి వీళ్ళకి పెళ్లి చే ఇతనికి పెళ్లి చేద్దామని ఏదో అభిప్రాయం ఉంటుంది వాళ్ళకి. అయితే అప్పుడు అంటారు, ఇప్పుడు అక్క కన్నీళ్ళు పెడితే చెల్లి ఓదార్చడానికి చెల్లెలైనా ఉంటుందని అప్పుడు అంటారు అన్నమాట. అతను చెప్తాడు, మా మన ఇళ్లలో ఎప్పుడు ఎవరికి ఏడ ఏడవాల్సిన కన్నీళ్ళు పెట్టాల్సిన అవసరం ఎప్పుడు రాలేదు. అయితే కాసులకు వచ్చే ఆడదానికి కన్నీళ్ళు ఎక్కడ ఉంటాయి అంటే సెక్రటరీ ఉద్యోగస్తురాలుగా వచ్చింది ఆవిడకి, అంటే బిలాంగింగ్నెస్ బిలాంగింగ్నెస్ ఎక్కడ ఉంటుంది, అది ఉండదు. కాబట్టి మీరు అంటే ఆమె సరైనది కాదు పెళ్ళికి అన్నట్లుగా చెప్పడం అన్నమాట. అప్పుడు ఆ టేబుల్ మీద లంచ్ అవుతుంటే అప్పుడు తాగుబోతులు కూడా అసహ్యం వేసేంత అసహ్యంగా మాట్లాడడం వాళ్ళకి తెలిసిన మర్యాదలేమ్మా అని చెప్పేసి అక్కడ వదిలేసి వెళ్ళిపోతాడు. అక్కడ నుంచి అక్కడ నుంచి ఇంకో వాళ్ళ ఇంటికి వెళ్తే అక్కడ వాళ్ళ ఆయా బొమ్మ ఉంటుంది. ఇది అసలు విషయం ఇక్కడ మొదలవుతుంది అన్నమాట. వాళ్ళ ఆయా బొమ్మ ఉంటుంది, అక్కడ ఫోటో ఉంటుంది. ఎవరండి ఈవిడ అని అడుగుతుంది. అంటే మామూలుగా చెప్పొచ్చు, మా ఆయా ఈవిడ దగ్గర నేను పెరిగాను మామూలుగా చెప్పుండొచ్చు. కానీ రాయడం ఎట్లా రాశారు, కళ్ళలోని కారుణ్యాన్ని మనసులోని మమకారాన్ని ఎవరో కన్న బిడ్డకు తన దోసిళ్లతో దోచి ఇచ్చిన మాతృమూర్తి. అంటే ఇంత beautiful beautiful నరే నరేషన్ అండ్ ఎన్నో ఎక్స్ప్రెషన్ ఆయన దానికి ఇచ్చారన్నమాట. ఆ ఫోటోని ఎవరండి ఈవిడంటే ఆ మాట అంటున్నమాట, కళ్ళలోని కారుణ్యాన్ని మనసులోని మమకారాన్ని ఎవరో కన్న బిడ్డనంటే ఎవరంటే ఆవిడ తల్లి చూసుకోవట్లేదు సరిగ్గా, ఆవిడ ఆవిడ దగ్గర పెరిగాను నేను, ఎవరో కన్న బిడ్డకు తన దోసిళ్లతో దోచి ఇచ్చిన మాతృమూర్తి. అంటే దోసిళ్లతో దోచి ప్రేమని కరుణ కరుణని దోసిళ్లతో ఇవ్వడం అనేది అది వేరెవరు ప్రయోగం చేస్తుంటారు నా నేను అనుకున్నంత. అంటే ఈ విషయాలు వాళ్ళ తండ్రి ఎస్వి రంగారావు గారికి కూడా తెలుసు, ఈ అమ్మ సరిగ్గా చూసుకోవట్లేదు, కొన్ని ఇబ్బందులు ఉన్నాయి అని. మరుపు అనేది లేకుండా ఉంటే మానవ జీవితం నరకం, అది మనందరికీ తెలిసిన విషయం. ఏదో అది మంచి అయినా చెడైనా మర్చిపోగలిగితేనే మనం నిద్రపడుతుంది, లేకపోతే నిద్రపడుతుంది. అందుకని మర్చిపోవడం అనేది చాలా ఒక వరం నిజం చెప్పాలంటే. అందుకని నువ్వు అడుగుతావు ఆ ఆయమ్మ ఆమె చంపేస్తుంది, ఆవిడ తల్లి ఆయాన్ని చంపేస్తుంది. చంపేసినప్పుడు ఆయమ్మ మరణం నువ్వు మర్చి మర్చిపోలేకుండా ఉన్నావు కదా అంటాడు. అవును అంటే మనసును చంపుకోలేకపోతే మత్తులో నిద్రపుచ్చును ఆయమ్మ అంటాడు. అప్పుడు అది యాక్చువల్లీ అప్పటి నుంచి కాస్త ఆ మత్తుకు మరి మరిగి ఇక్కడ ఒక డైలాగ్ ఉంది, నేను సభా మర్యాదను పాటించి ఆ డైలాగ్ నేను ఇక్కడ చెప్పట్లేదు, అది నెక్స్ట్ డైలాగ్ వెళ్తాను. వాళ్ళు విలేజ్కి వెళ్తారు, అక్కడ ఏదో వాళ్ళందరూ రింగులు మార్చుకోమంటారు, అదంతా చేస్తారు అక్కడ. అంటే మేము భార్యాభర్తలు కాదన్నా కూడా వినకుండా అది కోయ వాళ్ళ డాన్స్ అదంతా ఉంటుంది అక్కడ.
పోయేవాళ్ళ డాన్స్, ఓన్లీ మ్యూజిక్.
ఇక్కడ చాలా అద్భుతంగా రాసిన డైలాగ్ ఉంది, కొద్దిగా లెంగ్తీ డైలాగ్, చాలా బాగుంటుంది. ప్రతి మనిషి జీవితంలోనూ ఇలాంటి సమయం ఒకటి తప్పదనుకుంటాను. ఏకాంతంలో వాళ్ళిద్దరే ఉంటారు అక్కడ, వాళ్ళిద్దరే ఉంటారు. ప్రతి మనిషి జీవితంలో ఇలాంటి సమయం ఒకటి తప్పదనుకుంటాను. ఏదో చెప్పాలని ఏం చెప్పాలో తెలియని మనస్థితి, ఏదో చేయాలని ఏం చేయాలో తెలియని పరిస్థితి. మనసులోని భావాలు మాటలకు అందకుండా పరిగెడుతుంటాయి, మాటలకు రకరకాల అర్థాలు తోస్తుంటాయి. ఇది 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 చూడండి, చాలా ఎంత బాగా రాశారు ఇది. మగవాడి దౌర్బల్యం ఆడదాని మనోబలం తూకం వేసుకుంటూ ఉంటాయి. అంటే ఇన్ని I think everybody has experience at some point. మనందరం ఎక్స్పీరియన్స్ చేసిన విషయం ఇది. దాన్ని అంటే ఆ తూకం వేసుకోవడం అనేది చాలా అంటే చాలా సున్నితమైన సున్నితమైన ఎక్స్పీరియన్స్. మగవాడి దౌర్బల్యం ఆడదాని మనోబలం తూకం వేసుకుంటూ ఉంటాయి కదా అంటారు. అయితే ఏంటి మరి ఎవరిని పెళ్లి చేసుకుంటావు, నువ్వు ఎవరిని ప్రేమించావా, ఏం సంగతి? అదే ఆ విషయానికి వచ్చినప్పుడు అలంకారాలు లేని అందం, అంతస్తులు పాటించని అనురాగం, అలంకారాలు లేని అందం, అంతస్తులు పాటించని అనురాగం, ఇంత ఐశ్వర్యం ఉన్నా మనం ఇవ్వలేనిది ఇచ్చే పవిత్ర హృదయం నేను కోరుతాను. అంటే ఈ ఆర్భాటాలకు పోయి మనం ముందు ఏదో మనం ఏదో చేసేసాం చూపించడానికి వచ్చి ఏదో పెళ్లి చేసుకోవడం కాకుండా, అలంకారాలు లేని అందం, అలంకరణలు లేని అందం, అంతస్తులు పాటించని అనురాగం, ఇంత ఐశ్వర్యం ఉన్నా మనం ఇవ్వలేనిది ఇచ్చే పవిత్ర హృదయం నేను కోరుకుంటాను అంటారు. నాకు కావాల్సింది నేను ప్రేమించే మనిషి కాదు, నన్ను ప్రేమించే మనిషి అని అక్కడి నుంచి మెల్లగా ఆ ప్రేమనగర్ లాంటి కట్టడం, ఆవిడని తీసుకెళ్ళడం అంత. అయితే ఇక్కడ జరిగేది ఏంటంటే, వీళ్ళిద్దరు పెళ్లి చేసుకున్నారని తెలిసి, ఆయన కోసం ఎంతో ఖర్చు పెట్టి ప్రేమనగర్ నిర్మిస్తున్నాడని తెలిసి ఆవిడని ఏదో విధంగా ఎక్కడో ఇరికించాలని ప్లాన్ చేస్తారు. ఆవిడని దొంగతనం ఆపాదిస్తారు. ఆ మధ్యలో ఆయన అడగడం, ఎందుకు చేశావు ఈ పని అనడం, అవన్నీ ఒక పక్క. పాపం చాలా హర్ట్ అయ్యే అమ్మాయి మళ్ళీ ఆయన దూరంగా ఉంటుంది కొన్ని రోజులు. దానికి ముందు ఆ ప్రేమ దగ్గరికి తీసుకెళ్తూ చెప్తాడనమాట, నా దేవికి నా దేవికి అంకితమైన ఆలయాన్ని చూడు, నా దేవికి అంకితమైన ఆలయాన్ని చూడు, నా ప్రేమలతకు నేను వేసిన పందిరి చూడు. అందుకే నేను ఇక్కడి నుంచే తీసి టైటిల్ పెట్టాను, ప్రేమలత పందిరి అని. నా దేవికి అంకితమైన ఆలయాన్ని చూడు, నా ప్రేమలతకు నేను వేసిన పందిరి చూడు. అయితే మనం అంటే ఒక కథ కథానాయకి కథానాయకుడికే రాశాడు అనుకుంటాం కొన్ని డైలాగ్స్, కానీ మధ్యలో రాజబాబు వచ్చి సత్యనారాయణ గారు అంటే ఆయన అడుగుతాడు ఏదో విషయంలో, అంటే అంటే ఆవిడ హారం దొంగిలించి వాళ్ళ ఇంట్లో పడ్డం అన్న విషయం మాకు చేసింది రాజబాబు చేస్తాడు, ఆ విషయం బయటకు చెప్తామని మీరేం భయపడుతున్నారో, ఏం భయపడద్దు అదే చెప్తుంటే అప్పుడు సరే వెళ్ళరా ఇక్కడి నుంచి అని నన్ను విసుగుతూ నువ్వు వెళ్ళిపో అంటే, అదేంటి సార్ అదేంటి బాబు ఎట్లా వెళ్తామని చేయి చాపుతాడు. చేయి చాపుతూ వంద రూపాయలు ఇస్తాడు. అయితే ఏమిటి వంద, నువ్వు చిక్కి శల్యం అయిపోతున్నారు బాబు అంటాడు. అంటే మీరు ఇప్పుడు ఐదు వందలు ఇచ్చేవాళ్ళు వంద ఇస్తున్నారంటే మీరు చాలా చిక్కి శల్యం అయిపోతున్నారు బాబు అంటే. అది అయిపోగానే కాసేపు అయిన తర్వాత మళ్ళీ వచ్చి ఐదు వందలు ఇస్తాడు. బాబు గారు మీరు ఏం అయిపోతారు బాబు అంటాడు. అదే రాజుబాబు,
మళ్ళీ కనబడకంటే అలాగెలా బాబు, డబ్బులు తీసుకుని మీ డబ్బు తిని పారిపోతానా?
మీ డబ్బు తీసుకుని మీ డబ్బు తీసుకుని పారిపోతాను బాబు, అలా ఎలా అవుతుంది. అయితే ఇతను ఆ హారాన్ని దొంగిలించడం అదంతా ఆ ఎపిసోడ్ నడుస్తున్నప్పుడు ఆ విషయం తెలుస్తుంది. నువ్వు ఎందుకు చేసావు ఈ పని అంటే, చెప్తాను బాబు అంటే ఇక్కడ కాదు, ఎక్కడైతే చేసావో ఎవరు చేయమన్నారో అక్కడికే వెళ్ళి చెప్పాలి, అక్కడే కుండబద్దలు కొట్టాలి నువ్వు అని అక్కడ తీసుకెళ్తాను. తీసుకెళ్ళి అయితే ఒకవైపు కొరడా పట్టుకుని ఇతను, ఒకవైపు చిన్న పిస్తలు పట్టుకుని అటు నిలబడతాను, మధ్యలో అతను ఏం చేయాలో తెలియక అమ్మగా ఆవిడ వస్తుంటే పైన చూస్తుంటే పరిగెత్తి వెళ్ళి అమ్మగారు అని అంటే అతను అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. అప్పుడు ఆవిడ అంటుంది, ఏ కడుపు తీపి ఇలా చేయించిందో అని. అప్పుడు కడుపు తీప ఎన్నడూ వినలేదే, ఎన్నడూ చవి చూడలేదే, మహారాజుల మందిరాల్లో మొచ్చనకైనా కనిపించదు కదమ్మా ఈ కడుపు తీపి. ఒక్కరోజు ఒక్క గంట ఏనాడైనా నన్ను లాలించారా, దగ్గరకు తీసి ముద్దాడారా? ఆయమని బలి తీసుకున్నది కూడా ఈ కడుపు తీపేనా అమ్మా అని అన్నా. ఏ తప్పు చేయలేని కథానాయకుని గురించి చెప్తూ హృదయాన్ని బద్దలు చేసి ఆ ముక్కలు మోసుకొని తిరగమని శాసించారే, అది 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 మీరు చేసింది కరెక్ట్ అనుకుంటున్నారా అని ప్రశ్న అన్నమాట. హృదయాన్ని బద్దలు చేసి ఆ ముక్కల్ని మోసుకు తిరగమని తరిమేశారే ఇంట్లోంచి, ఆవిడ చేసిన తప్పేమిటి అని అడుగుతాడు.
అదే కడుపు తీపి అయితే అయితే ఆ కడుపు తీపికి నేను కట్టుబడను, ఆ కడుపును పుట్టినందుకు సిగ్గుపడుతున్నానండి వాళ్ళు అనుకుంటారు. ఆ కడుపు తీపికి నేను కట్టుబడను, ఆ కడుపున పుట్టినందుకు నేను సిగ్గుపడుతున్నాను అని అని ఫర్దర్ ఏం చెప్తాడంటే, ఏనాడో ఒకనాడు మీ అంతరాత్మ మిమ్మల్ని చిత్రవధ చేస్తుంది. ఏనాడో ఒకనాడు మీ అంతరాత్మ మిమ్మల్ని చిత్రవధ చేస్తుంది. అప్పుడు ఈ కలిమి మీ కన్నీరు తొడవదు. అనార్కలికి గోరీ కట్టించిన అక్బర్ సామ్రాజ్యం ఏమైందో ఒక్కసారి గుర్తు తెచ్చుకోండి అమ్మా అని చెప్పి అంతా మీరే అంతా మీరే వెళ్ళిపోండి అని అక్కడి నుంచి వెళ్ళిపోతారు. తర్వాత ఆవిడ దగ్గరికి వెళ్ళి, నువ్వు ఏమీ తప్పు చేయలేదు, నువ్వు నిర్దోషివి, నువ్వు వచ్చేయి నాతోటి అంటే, ఆత్మాభిమానం ఉన్న మనిషి కాబట్టి ఆవిడ మళ్ళీ రా నేను రాలేను మీతోటి, నన్ను మర్చిపోండి అంటే ఆయన అక్కడ ఒక చోట అంటే మామూలుగా ఏదో సీక్వెన్స్లో ఎవరో వచ్చి అక్కడి నుంచి సరే అయిపోయింది ఇదే నా నీ నిర్ణయం అని చెప్పేసి వచ్చేసి, దానికి ఆయన అనే మాట ఏంటంటే, అహంభావానికి అనురాగాన్ని నువ్వు బలి చేస్తున్నావు. అహంకారానికి అహంభావానికి అహంభావానికి అనురాగాన్ని, మన అనురాగాన్ని నీ అహంభావంతో బలి బలి చేస్తున్నావు. నువ్వు నీ అహంభావాన్నే కాపాడుకో, ఏనాడో ఒకనాడు అది ఆత్మీయత కోసం అలమటిస్తుంది. ఇది చాలా చాలా అంటే మనం మన జీవితాల్లో కూడా ఎక్స్పీరియన్స్ చేసిన విషయం ఇది. ఎందుకంటే నేను చాలామంది చెప్తుంటాను, ఆత్రేయ గారు రాసిన ఈ ఈ లైన్ మాత్రం మనం గుర్తుంచుకోవాలి. ఇప్పుడు కోవిడ్ వచ్చినప్పుడు మనకి ఎవరు కనిపించకుండా మనందరం ఇళ్ళలో ఉండిపోయి కిటికీ తెరిస్తే ఎవడో మన కూరలు అమ్మేవాడు కనిపిస్తాడు, పాలు అమ్మేవాడు కనిపిస్తాడు అని చూస్తూ ఉండేవాడు. వాడు మన వైపు చూస్తాడేమో, ఎంత బాగుంటుంది మన వైపు చూస్తే, ఆయన చెప్తాం. అంటే ఆత్మీయ ఆత్మీయత కోసం అలమటించడం అంటే అది ఇది అందరూ మనందరం ఎక్స్పీరియన్స్ చేసింది. అంటే అంత అంత గొప్పగా ఆత్రేయ గారు రాశారు. ఈ చిత్రంలో యాక్చువల్లీ మనకి తెర మీద కనిపించని హీరో అంటే ఆత్రేయ గారు, పాటల విషయంలో కానీ సంభాషణ విషయంలో.
ఆత్రేయ గారి విశ్వరూపం.
విశ్వరూపం విశ్వరూపం నిజంగా విశ్వరూపం. అయితే అప్పుడు ఆనాడు ఈ ఆనాడు ఈ విస్కీ బాటిల్స్ని ముక్కలు ముక్కలు చేశాను, ఆనాడు అవి శపించాయి, నాలాగే నీ హృదయం కూడా ముక్కలగుగాక. అయితే ఈ ఇతను తాగడం మానేసి బలహీన పడుతున్నప్పుడు కొంత కాస్త మీరు తాగాలి, లేకపోతే మీరు బతక బతకలేరు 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 చాలా కష్టం అవుతుంది అని చెప్తే మళ్ళీ తనే తెచ్చిస్తుంది అన్నమాట.
మత్తుగా ఉంచుకున్నాడు.
ఒక సన్నివేశంలో ఆవిడ ఆ రక్తం తెచ్చి ఇస్తుంది. అప్పుడు ఆయన అప్పుడు అడుగుతాడు, ఎవరి రక్తం లత ఇది, ఇది నేను తాగి ఏ నేను తాగడం వల్ల ఉపయోగం ఏంటి అని అడిగితే, మీ ఔదార్యం కోసం పచ్చ పచ్చగా జీవితాలను పంచుకుంటున్న మీ ప్రజల కోసం బ్రతకాలి అంటే అతను అంటాడు, నీ కోసం మాత్రం కాదు అంతేనా అంటే నీ నీ కోసం కాకపోతే నేను ఎవరి కోసం బతకాలి అనే ప్రశ్న స్ఫురించే, అది ఆ అర్థం స్ఫురించేవాడు.
లేదు, ఏ ఏ నెంబరు తెలియదు. ఎవరిదో చూసాను. పర్వాలేదు, నువ్వేం
ఆ తర్వాత అంటే ఆవిడ మనసులో ఇతనితో ఉండాలి అని కూడా ఉంది, కానీ అభిమానం అడ్డొచ్చి ఆమె ఉండ ఉండలేక ఉండేటట్లు ఉండే అవకాశం ఇవ్వలేకపోతుంది. అయితే అప్పుడు చెప్తాడు అన్నమాట, అంతరాత్మ గొంతును ఎంతకాలం అని నులిమేసుకుంటావు, ఆత్మవంచన ఎంతకాలం అని చేసుకుంటావు, నీకు తెలుసు నువ్వు చెప్పిన వాళ్ళందరూ నీ తర్వాతే నా జీవితంలోకి వచ్చారని, ఇప్పుడు నిన్ను కాదని వాళ్ళ కోసం తాగమంటావా, వాళ్ళ కోసం జీవించమంటావా? నో నో నో, నేను నేను తాగలేను. చివరికి అది తాగుతూ ఉంటే అది ఆవిడ కనిపిస్తుంది, దాని కింద పడేస్తాడు. పడేసి నువ్వు నా కళ్ళల్లో కనిపిస్తేనే తాగలేని, నా కళ్ళ ఎదుట కనిపిస్తే తాగగలను. ఆ తర్వాత మెల్లగా ఇంకా ఇంకా లాభం లేదు, ఇంకా ఆవిడ ఎటు రాదు, జీవితాన్ని చాలిద్దామని ఉద్దేశంతో ఆ కిందికి వస్తూ వస్తూ మధ్యలో ఆవిడ వెళ్ళిపోయే ముందు ఒక ఒక చిన్న సంభాషణ జరుగుతుంది. దాంట్లో హరించుకుపోతున్న దేహంలో దేనికి తల వంచని గుండె కొండలా ఉంది కదా, హరించిపోతున్న జీవితం, హరించుకుపోతున్న దేహంలో దేహంలో దేనికి తల వంచని గుండె కొండలా ఉంది కదా అంటాడు అని. తర్వాత ఆవిడ వెళ్ళిపోతుంది, పెళ్లి చేసుకోవడానికి వెళ్ళిపోతుంది. అయితే వాళ్ళ చెల్లెల్ని పిలిచి కార్ కారులో వచ్చి వాళ్ళ చెల్లెల్ని పిలిచి మీ అక్కయ్యని చూడొచ్చామంటే ఉండండి బాబు పిలుస్తాను అంటే she refuses, తను రాదు, నేను రాలేను, నేను రాను, ఆయన వెళ్ళిపోమని బయటకు వచ్చి చెప్తే సరే అన్న, అవును నిజమే, నేను ఇక్కడికి ఎందుకు రావడం, అది రావడం సబబు కాదు, నేను వెళ్ళిపోతుంటే సరే బాబు గారు ఒకసారి నేను మళ్ళీ ఒకసారి నేను చెక్ చేస్తాను. లోపలికి వెళ్ళి ఆవిడ దగ్గరికి వెళ్ళి మళ్ళీ చెప్తే సరే పెరటిలోకి రండి, అక్కడ అక్కడ ఒకసారి కనిపిస్తానంటే వాళ్ళు నేను ఎక్కడ వెళ్ళాను, ఆవిడ అటు రావడం. అక్కడ మరికొద్ది క్షణాల్లో మన ఇద్దరి మధ్య ఈ దూరం శాశ్వతం అవుతుంది కదా అని అని అప్పుడు ఆవిడ అట్లా కూర్చుంటే కళ్ళు నీళ్ళు నీళ్ళు వస్తుంటే ఇవి అశ్రువులు కాదు లత, అక్షతలు అని చెప్పి అక్కడి నుంచి బయలుదేరుతారు. అని చివరిగా చెప్పేది ఏంటంటే ఆ టేబుల్ మీద కూర్చొని, లత నువ్వు విస్కీ తాగద్దన్నావు కానీ విషం తాగద్దన్నావు అనలేదుగా, నా జీవితానికి అంతం ఈ విస్కీ బాటిల్లో ఉందనుకున్నాను, కానీ ఇంత చిన్న విషం బాటిల్లో ఉందని ఎప్పుడూ ఊహించలేదు. అని అప్పుడు ఎవరి కోసం ఎవరి కోసం ఎవరి కోసం ఈ ప్రేమ మందిరం అనే పాట పెట్టేది చివరికి పడిపోవడం, తర్వాత ఆవిడ రావడం, అలా అది సుఖాంతం అవుతుంది.
ఎవరి కోసం?
ఇది ప్రేమనగర్ చిత్రం గురించి ఉన్న విశేషం.
సినిమాలో.